చినాబ్ వంతెన నిర్మాణం వెనుక ఎంతో శ్రమ దాగి ఉంది. ఇంజనీర్లు దశాబ్దం పాటు శ్రమించి ఈ వంతెనను నిర్మించారు. జమ్మూ కశ్మీర్లోని ప్రత్యేక భూ భౌగోళిక ప్రతికూల వాతావరణ పరిస్థితులను అధిగమించి ఈ ఉక్కు వంతెనను పూర్తి చేశారు. ఇంజనీరింగ్ అద్భుతమైన చినాబ్ బ్రిడ్జ్ విశేషాలను ఈ కథనంలో తెలుసుకుందాం.
కశ్మీర్ను దేశంలోని మిగతా ప్రాంతాలతో అనుసంధానించేందుకు కేంద్ర ప్రభుత్వం ఉధంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్వే లింకు ప్రాజెక్టును చేపట్టింది. అందులో భాగంగా చినాబ్ నదిపై ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే వంతెనను నిర్మించారు. నది గర్భం నుంచి 359 మీటర్ల ఎత్తులో ఈ వంతెనను నిర్మించారు. ప్యారిస్లోని ప్రఖ్యాత ఐఫిల్ టవర్తో పోలిస్తే చినాబ్ రైల్వే వంతెన ఎత్తు 35 మీటర్లు ఎక్కువగా ఉంటుంది. ఈ రైల్వే వంతెన నిర్మాణానికి 28,660 మెగాటన్నుల స్టీల్ను ఉపయోగించారు. -10 డిగ్రీల సెల్సియస్ నుంచి 40 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రత నమోదైనా తట్టుకునేలా ప్రత్యేకమైన స్టీల్ను వినియోగించారు. చినాబ్ రైల్వే వంతెన మొత్తం పొడవు 1.31 కిలోమీటర్లు కాగా నిర్మాణానికి 1486 కోట్ల రూపాయలు వెచ్చించారు. గంటకు 266 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచినా, భూకంపాలు సంభవించినా తట్టుకునేలా చినాబ్ రైల్వే వంతెనను నిర్మించారు. దీని వెనకాల ఇంజనీరింగ్ అధికారుల దశాబ్దాల శ్రమ ఉందని తెలిపారు. గతేడాది ఈ వంతెనపై లోకల్ ట్రైన్తో ట్రయల్ రన్ నిర్వహించగా ఈ ఏడాది ఆరంభంలో వందే భారత్ రైలును కూడా నడిపించారు. మరోవైపు ఉధంపూర్, శ్రీనగర్, బారాముల్లా మధ్య నడిచే వందే భారత్ రైలును ప్రత్యేకంగా రూపొందించారు. కశ్మీర్ లోయలోని అతి శీతల వాతావరణ పరిస్థితులను తట్టుకునేలా ఈ వందే భారత్ రైలును రూపొందించారు. నీరు గడ్డకట్టకుండా ఉంచేలా అత్యాధునిక హీటింగ్ వ్యవస్థలను ఇందులో ఏర్పాటు చేశారు.